మనమందరము దేవుళ్ళం. అది నేను తెలుసుకున్న సత్యం. 40 సంవత్సరాల కిందట తెలుసుకున్నాను. We are all gods. అంతకుముందు ఏ రాముడో కృష్ణుడే దేవుడు, కానీ 40 సంవత్సరాల కిందట అందరూ దేవుళ్ళే నాకు తెలిసిపోయింది. అందులో నేను ఒకటి దేవుణ్ణి, నలుగురిలో నారాయణ. ఇదే ఆధ్యాత్మికత. ఇది చెప్పడం కోసమే 96లో నెల్లూరు పట్టణం రావడం జరిగింది. ఏం చెప్పడానికి? అయ్యా అందరూ దేవుళ్ళే, మీ అమ్మగారు దేవుడే, మీ తండ్రి గారు దేవుడే, నీ మొగుడు దేవుడే, నీ పిల్లలు దేవుడే, నువ్వు దేవుడే, మీ పక్కింటి వాడు దేవుడే, ఎదురింటి వాడు దేవుడే, ఆ పంది దేవుడే, ఆ గుర్రం దేవుడే, ఆ కోడి దేవుడే, ఆ మేక దేవుడే, అంతా దేవుడే. దేవుడని చంపుకుని తినద్దు, ఆ మేకను చంపుకుని తినద్దు, ఆ కోడిని నరకవద్దు. దేవుడిని ఆరాధించాలి, నరకకూడదు. దేవుడిని ఏం చేయాలి? ఆరాధించాలి. మనల్ని మనం ఆరాధించుకోవాలి, మన పక్కింటి వాళ్ళని ఆరాధించాలి, తల్లిదండ్రులను ఆరాధించాలి, పిల్లల్ని ఆరాధించాలి, ఆ కోడిని ఆరాధించాలి, ఆ మేకను ఆరాధించాలి, ఆ ఆవును ఆరాధించాలి. దేవుడిని ఆరాధించాలి, ఆదరంగా చూడాలి. మనమంతా దేవుళ్ళం. We are all gods. మనం కలలు కంటూనే ఉంటాం, కలలు పండుతూనే ఉంటాయి. ఎందుకంటే మన కలలు ఎలాంటి కలలు? లోక కళ్యాణకరమైన కలలు. అవి పండకుండా ఎలా ఉంటాయి? పాపము పండుతుంది, పుణ్యము పండుతుంది, కలలు పండుతాయి, అన్నీ పండుతాయి. పాపం పండితే రోగం వస్తుంది, పుణ్యం పండితే భోగం వస్తుంది, కలలు కండితే ఇగో పిరమిడ్ అన్నీ వస్తాయి. ఇవన్నీ మన కలలు. ఎవరో ఒకరు వస్తారు, చేస్తారు. ఒక రెడ్డి గారు వస్తారు, ఒక సుబ్బారావు గారు వస్తారు. అందరూ ఎందుకు రారు? వచ్చి వాళ్ళు పిరమిడ్ కడతారు. మనం వచ్చి ఏదో ధ్యానం చెప్తున్నామో వాళ్ళు వచ్చి పిరమిడ్ కడతారు. ప్రపంచం అంతా పిరమిడ్మయం అయిపోతుంది. మనం అందరము దేవుళ్ళము. We are all gods. ప్రతి పంది వరాహావతారమే. జంతువులను జంతువులుగా చూడొద్దు, దేవుళ్ళుగా చూడాలి. మానవులను మానవులుగా చూడొద్దు, దేవుళ్ళుగా చూడాలి. నిన్ను నువ్వు మానవుడిగా చూడకూడదు, నిన్ను నువ్వు దేవుడిగా చూసుకోవాలి. ఇదే ఆధ్యాత్మికత. ఆధ్యాత్మిక దృష్టి కలిగి ఉండడమే ఆధ్యాత్మికత. శరీర దృష్టితో చూడడమే ప్రాపంచికత.
శరీర దృష్టితో చూస్తే అంత దుఃఖమే, నరకమే. ఆత్మ దృష్టితో చూస్తే అంతా స్వర్గమే, అంతా వైభోగమే. అందరికీ ఆధ్యాత్మిక దృష్టి కావాలి, ఆత్మ దృష్టి కావాలి. నేర్చుకుంటే వస్తుంది, తెలుసుకుంటే తెలుస్తుంది, తెలుసుకోకపోతే తెలియదు. ఒక కార్ డ్రైవింగ్ ఎలా నేర్చుకుంటామో, ఒక కంప్యూటర్ వర్కింగ్ ఎలా నేర్చుకుంటామో, ఈ ఆధ్యాత్మికత కూడా మనం నేర్చుకోవాలి. నేర్పించే వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి. నేర్చుకున్న వాళ్ళు కొంతమందికి నేర్పించాలి. ప్రపంచంలో అందరూ ఆధ్యాత్మికులు అయిపోతున్నారు ఇప్పుడు. ఈ శరీరానికి 73 సంవత్సరాలు ఉంది. నా చిన్నప్పుడు ఎక్కడా ధ్యానం లేదు బాబు, ఎక్కడా ధ్యానం లేదు. గుడి ఉంది, పూజలు ఉన్నాయి, సాష్టాంగ నమస్కారాలు ఉన్నాయి గుడికి, విగ్రహానికి. కానీ ఇలా చెప్పేవాళ్ళు ఎవరు నాకు చిన్నప్పుడు నాకు లేరు. వెతికాం వెతికాం, ఎక్కడుంది సత్యం అని చెప్పేసి. తల్లిదండ్రుల దగ్గర దొరకలేదు, స్కూల్ టీచర్ దగ్గర దొరకలేదు, కాలేజ్ లెక్చరర్ దగ్గర దొరకలేదు, గుళ్ళో పూజారి దగ్గర దొరకలేదు, హరికథలు చెప్పే పండితుల దగ్గర దొరకలేదు. సత్యం కోసం వెతికాం. నిజంగా వెతికాం కనుక సత్యం దొరికింది. ఏమిటా సత్యం? మనమే దేవుళ్ళము. మనం శరీరం కాదు, ఆత్మ. ఆత్మ పదార్థం పుట్టదు, చావదు, తిరుగుతూ ఉంటుంది అన్ని లోకాలు. ఎప్పుడూ తిరిగే ఆత్మకి అది పుట్టడం లేదు, అది చావడం లేదు, తిరుగుతూ ఉంటుంది అన్ని లోకాలు. నారద మహర్షిలా తిరుగుతుంటుంది ఆత్మ. మనమందరం ఆత్మలం. కొన్ని రోజుల కోసం ఈ భూలోకానికి వచ్చాం, ఇగో ఇలా కలిసి ఉన్నాం. రేపు అందరూ ఎక్కడెక్కడ పోతాం, వేరే వేరే లోకాలకు వెళ్ళిపోతాం. మళ్ళీ ఇంకేదో లోకాల్లో కలుసుకుంటాం, మళ్ళీ ఇంకేదో లోకాలకు వెళ్ళిపోతాం. ఎప్పుడు అలా తిరుగుతూనే ఉంటుంది ఆత్మ. మనమందరం ఆత్మ పదార్థాలు. అది తెలుసుకుంటే ఇంకా తెలుసుకోవాల్సింది ఏమీ లేదు. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ ప్రపంచానికంతా ఆనాపానసతి ధ్యాన విధానం ద్వారా ఈ ఆత్మజ్ఞానాన్ని అందరికీ కలిగించడం కోసమే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ ఆవిర్భవించింది. మనం గుడులు కట్టము, మనము మసీదులు కట్టము, మనం చర్చిలు కట్టము, మనం పిరమిడ్లు కడతాము. ప్రతి చోట పిరమిడ్లు కడతాము. అందుకోసమే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ ఇది. యద్భావం మనం ఎలా అనుకుంటే అలా అవుతుంది. అదే పరమ ఆధ్యాత్మిక సూత్రము. ముక్తాభిమాని ముక్తో హి బద్ధో బద్ధాభిమాన్యపి కిం వదంతి హి సత్యేయం యా మతి సా గతిర్భవేత్. ఇది అష్టావక్ర గీతలో ఉంది. ముక్తాభిమాని, ముక్తిని అభిమానించేవాడు, ముక్తో హి ఎన్లైటెండే అవుతాడు. బంధాన్ని అభిమానించేవాడు బంధుడే అవుతాడు. మన మతి ఎలా ఉంటుందో మన గతి అలా ఉంటుంది. యా మతి సా గతిర్భవేత్. మన మతిని సకారాత్మకంగా చేసుకోవడం కోసం, ఆనందమయంగా చేసుకోవడం కోసమే ధ్యానము. ఎప్పుడైతే మనం ధ్యానం బాగా చేస్తామో మన మతి అంటే మన మైండ్, మతి అంటే మైండ్, మైండ్ ఎప్పుడు సకారాత్మకంగా ఉంటుంది, ఎప్పుడు ఆనందమయంగా ఉంటుంది. ధ్యానం లేకపోతే మనసు కకావికలంగా ఉంటుంది.
చంచలంగా ఉంటుంది. ధ్యాన సాధన ద్వారా ఆ చంచలమైన మనసు నిశ్చంచలమవుతుంది, నిశ్చితమవుతుంది, ఆనందదాయకమవుతుంది. ధ్యాన సాధన ప్రతి ఒక్కరికి అవసరం. ఎంత ధ్యాన సాధన చేస్తామో అంత లబ్ధి పొందుతూనే ఉంటాము. మన దగ్గర నుంచి మనం ఆధ్యాత్మికత అంటే మన దగ్గర నుంచి మనం పొందే మార్గమే ఆధ్యాత్మికత. ప్రాపంచిక పక్క వాళ్ళ దగ్గర నుంచి పొందే మార్గం ప్రాపంచికత. మన దగ్గర నుంచి మనం పొందే మార్గం ఆధ్యాత్మికత. ప్రాపంచిక జీవితానికి పక్క వాళ్ళు కావాలి, కానీ ఆధ్యాత్మిక జీవితానికి పక్క వాళ్ళు అక్కర్లేదు, మనకి మనమే కావాలి. సంసారానికి పక్క వాళ్ళు కావాలి, నిర్వాణానికి పక్క వాళ్ళు అక్కర్లేదు. పక్క వాళ్ళని మర్చిపోతేనే నిర్వాణం వస్తుంది. సంసారానికి పక్క వాళ్ళు కావాలి, నిర్వాణానికి పక్క వాళ్ళు అక్కర్లేదు. పక్క వాళ్ళని తీసేయాలి, మనకి మనమే కావాలి. ఎవడు మనల్ని ఉద్ధరిస్తాడు? ఎవరైనా గడ్డంగాడు ఉద్ధరిస్తాడేంటి? ఏ గడ్డంగాడు ఉద్ధరించడు. ఎవరిని వాళ్ళే ఉద్ధరించుకోవాలి. ఉద్ధరేది ఆత్మనాత్మానం ఆత్మానం అవసాదయేత్ ఆత్మవే ఆత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మన. ఏ డాక్టర్ మిమ్మల్ని ఉద్ధరిస్తాడు? ఏ వ్యాక్సిన్ మిమ్మల్ని ఉద్ధరించదు. మీ రోగాలు మీ వల్లనే వచ్చాయి, మీరు నిరోగి అవుతారు మీ వల్లనే, మీ ధ్యాన సాధన వల్ల మీరు నిరోగి అవుతారు. మిమ్మల్ని మీరే ఉద్ధరించుకోవాలి, మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి. అదే ఆధ్యాత్మికత. No doctor, no medicine, no hospital, no surgery. మనల్ని మనమే ఉద్ధరించుకుంటాం. ఎలా? ధ్యాన సాధన ద్వారా, ఆత్మశక్తి ద్వారా. యేసు ప్రభు ఏం చెప్పాడు? ఆవగింజంత విశ్వాసం ఉన్నా పర్వతాలను సైతం పెకలించగలవు అన్నాడు. ఆవగింజంత విశ్వాసం. ఎవరి పట్ల విశ్వాసము? నీ పట్ల నీకు విశ్వాసం. నేను చేయగలను, నా రోగాన్ని నేను పోగొట్టుకున్నాను, నా రోగం నా వల్లే వచ్చింది, నా రోగం పోతుంది. మన పట్ల మనకి విశ్వాసం, ఆవగింజంత విశ్వాసం. గుమ్మడికాయంత విశ్వాసం అక్కర్లేదు. ఆవగింజంత విశ్వాసం అంటే పర్వతాలను సైతం కదిలించగలవు, పెకలించగలవు అన్నాడు యేసు ప్రభు. అదే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్, అంతకన్నా ఏమీ లేదు. నా దగ్గరకు అందరూ వస్తుంటారు, ఏడుస్తూ వస్తుంటారు. నేను నవ్వుతూ వింటూ ఉంటాను వాళ్ళ ఏడుపుని. నవ్వుతూ నేను ఏం చేస్తాను? నీ మీద నీ విశ్వాసం పెంచుకో, కళ్ళు రెండు మూసుకో, శ్వాస మీద ధ్యాస పెట్టు, అన్నీ బాగా జరుగుతాయి. అంటే అన్నీ బాగా జరుగుతాయి. ఎందుకంటే విశ్వాసం, తన పట్ల మీద తన మీద విశ్వాసం, ఎవరి మీద వాళ్ళే విశ్వాసం ఉంచాలి. నేను చేయగలను, నా జీవితం బాగుపడుతుంది, నాకు కావాల్సినవన్నీ నా దగ్గర దొరుకుతాయి అన్న విశ్వాసం ఉండాలి. నమ్మకము, మన మీద మనకు నమ్మకము. నేను ధ్యానం చేయగలను, నేను నా మూడో కన్ను తెరుచుకుంటాను, నా గత జన్మలు నేను చూసుకుంటాను, నా చనిపోయిన తల్లిదండ్రులతో నేను మాట్లాడతాను అన్న విశ్వాసం కావాలి. ఆ భావనే నీ భవంగా మారుతుంది. యద్భావం తద్భవతి. నా వల్ల ఏమవుతుంది అనుకుంటే మీ వల్ల కాదు. ఎందుకు అవుతుంది మీ వల్ల? ఎందుకంటే మీరే చెప్తున్నారు నా వల్ల కాదని చెప్పేసి. ఇంకెవరి వల్ల అవుతుంది అది?
యద్భావం తద్భవతి అన్నది మోస్ట్ ఇంపార్టెంట్, ఓన్లీ ఇంపార్టెంట్ ఆధ్యాత్మిక సూత్రము. మనం ఎలా భావిస్తే అలానే భావం జరుగుతుంది. మనకి నెల్లూరులో పెద్ద పిరమిడ్ రావాలని మనం కోరుకున్నాం, వచ్చిందిగా. వింజమూరులో పెద్ద పిరమిడ్ వచ్చింది, గూడూరులో పెద్ద పిరమిడ్ వచ్చింది, నాయుడుపేట పిరమిడ్ జరగబోతోంది. అన్ని చోట్ల వస్తాయి పిరమిడ్స్, ఎందుకంటే మనం అనుకుంటున్నాం, మనం కోరుకున్నాం. యద్భావం తద్భవతి. ప్రపంచం అంతా కూడా శాకాహారమయం కావాలని కోరుకుంటున్నాం, అది శాకాహారం అయి తీరుతుంది. 40 సంవత్సరాల క్రితం నేను ఒక్కడనే ఉన్నాను, ఇప్పుడు ఇంతమంది ఉన్నారు. మనమందరం కలిసి ఈ భూమిని స్వర్గం చేస్తున్నాము. మనమందరం దిగి వచ్చిన దేవుళ్ళము. మన పట్ల మన నమ్మకాన్ని పెంచుకోవడమే ఆధ్యాత్మికత. మన ధ్యాన సాధన ఎప్పుడు నిమగ్నమై ఉండడమే మన ఆధ్యాత్మికత. మన సందేశాన్ని ప్రతి ఒక్కరికి వినిపించడమే మన ఆధ్యాత్మికత. ప్రపంచానికి భారతదేశం చుక్కాని, భారతదేశానికి పిరమిడ్ స్పిరిచువల్ మూవ్మెంట్ చుక్కాని. ప్రపంచమంతా కూడా పిఎస్ఎం విస్తరిస్తోంది. సత్యం ఎప్పుడూ ఒకటే విధంగా ఉంటుంది, రకరకాలుగా ఉండదు. కృతయుగంలో అయినా త్రేతాయుగంలో ఏ యుగంలో అయినా సత్యం అదే సత్యం ఉంటుంది. ధర్మాలు మారుతుంటాయి, సత్యం మారదు. దేశకాల పరిస్థితులు బట్టి ధర్మాలు మారుతుంటాయి, కానీ సత్యం ఎప్పుడు దేశకాల పరిస్థితులకి అతీతము. మనం సత్యసంధులము. ఏమిటయ్యా సత్యం అంటే అహింసా పరమో ధర్మ. అహింసలో జీవించాలి, అదే పరమధర్మంలో జీవించడము. ఎవరినైనా గాడిదని తిట్టచ్చు, నో ప్రాబ్లం, వాడు గాడిద ఏం కాదు వాడు, కానీ వాడి చేతి వేలు గోరు కూడా నష్టపడకూడదు, అది హింస అవుతుంది.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని www.dhyanajagath.com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన నంబర్ 7075499799.